తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో పూర్తిగా విద్యారంగానికి నిజంగా అన్యాయం చేసింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు పదే పదే మేము అధికారంలోకి వస్తే విద్యారంగానికి 15 శాతానికి పైననే ప్రవేశపెడతామని అనేక సభలలో చెప్పడం జరిగింది. వాళ్ళ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కూడా అదే ప్రకటించడం జరిగింది. ఈ రోజు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన విద్యారంగ బడ్జెట్లో పూర్తిగా యూనివర్సిటీలకు, కాలేజీలకు అన్నిటిని కూడా మరొకసారి మోసం చేస్తూ గత ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ ప్రభుత్వంలో యూనివర్సిటీలు కానీ, విద్యారంగం కానీ, సంక్షేమ హాస్టల్స్ కానీ కుంటుపడిపోయినాయి. అదే తరహాలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ కేవలము 7.3% మాత్రమే నిధులను కేటాయించి ఈ యొక్క విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉంది. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వము పునరాలోచన చేయాలి. ఖచ్చితంగా మీరు ఎన్నికల్లో పెట్టిన మేనిఫెస్టోను అదే విధంగా అమలు చేసే విధంగా 15 శాతానికి మినిమం తగ్గకుండా ఒక బిల్లును సవరణ చేసి తక్షణమే విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలి. అదేవిధంగా ఉస్మానియా, కాకతీయ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 12 యూనివర్సిటీలకు కేవలము తక్కువ నిధులు మాత్రమే కేటాయించడం జరిగింది. ఈరోజు ఉస్మానియా లాంటి యూనివర్సిటీలలో కనీసం 1000 కోట్ల బడ్జెట్ కావాలి. అలాంటి యూనివర్సిటీకి కేవలం 100 కోట్లు, అదేవిధంగా మహిళా యూనివర్సిటీతో కలిపి 200 కోట్లు అనే చెప్తా ఉన్నారు. ఇది ఏమాత్రము సరిపోదు. ఇప్పుడున్నటువంటి కేవలము ఉద్యోగాలు చేస్తున్న వారికి మాత్రమే, జీతాలకు మాత్రమే సరిపోతుంది. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వము ఆలోచించాలి. లేని పక్షంలో AISF గా ఖచ్చితంగా విద్యారంగాన్ని కాపాడుకుందాం. ఖచ్చితంగా అధిక నిధులు కేటాయించే వరకు కూడా మా పోరాటం కొనసాగుతూ ఉంటుంది.